మనం UDISE plus సైట్లో APAAR ID Generate చేసేటప్పుడు ఇక్కడ కొంతమంది విద్యార్థులకు యాక్షన్ కింద జనరేట్ అని ఎనేబుల్లో ఉంటుంది, కొంతమంది విద్యార్థులకు జనరేట్ అని డిజేబుల్లో ఉంటుంది. అలా డిజేబుల్లో ఉండటానికి కారణాలు ఏంటంటే, ఫస్ట్ వచ్చేసరికి విద్యార్థుల యొక్క బేసిక్ ప్రొఫైల్ అనేది, అంటే జీపీ ఫామ్ ఉంది కదా, జనరల్ ప్రొఫైల్, ఆ జనరల్ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయకపోవటం మూలాన, అదేవిధంగా ఒకవేళ విద్యార్థికి పిన్ నెంబర్ లేకపోయినా, నెక్స్ట్ విద్యార్థుల యొక్క ఆధార్ నెంబర్స్ వెరిఫై చేయకపోయినా, అదేవిధంగా విద్యార్థి యొక్క పేరు అనేది ఆధార్లోను అదేవిధంగా UDISE plus సైట్లోను రెండు సేమ్ ఒకే విధంగా మ్యాచ్ అవ్వాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ లేకపోయినా కూడా ఇక్కడ ఈ జనరేట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వదు. ఇప్పుడు ఈ వీడియోలో ఇక్కడ మూడో పాయింట్ ఉంది చూసారా, ఆధార్ వివరాలు వెరిఫై చేయాలని ఉంది కదా. ఈ ఆధార్ వివరాలను ఏ విధంగా వెరిఫై చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ చూపించిన ఈ పాయింట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఆ విద్యార్థికి ఉంటేనే మనకి ఈ APAAR ID generation అనేది 100% సక్సెస్ అవుతుంది. ముందుగా విద్యార్థుల యొక్క ఆధార్ వివరాలను ఎక్కడ వెరిఫై చేస్తామంటే, ఇక్కడ మెనూలో లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ ఉంది కదా, దాంట్లో యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. ఇక్కడ మనం క్లాసెస్ వారీగా ఆ విద్యార్థుల్ని చూడాలనుకుంటే, నెక్స్ట్ ఇక్కడ విద్యార్థుల్ని తరగతుల వారీగా చూడాలనుకోండి, ఇక్కడ మనం తరగతి సెలెక్ట్ చేయగానే ఆటోమేటిక్గా మనం ఇక్కడ ఏ తరగతి ఇచ్చామో ఆ తరగతిలో ఉన్న విద్యార్థులు మాత్రమే ఇక్కడ మనకి కనిపిస్తారు. నెక్స్ట్ ఇప్పుడు ఆధార్ వ్యాలిడేషన్ ఏ విధంగా చేయాలని చూద్దాం, అంటే ఆధార్ ఏ విధంగా వెరిఫై చేయాలని చూద్దాం. ఇక్కడ ప్రతి విద్యార్థికి చివరిలో ఆధార్ వ్యాలిడేట్ అని చెప్పేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. దీంట్లో గ్రీన్ కలర్లో ఉందంటే అంటే వారి యొక్క స్టేటస్ అనేది verified from UIDAI against name, gender, date of birth అని చెప్పేసి ఈ విధంగా స్టేటస్ ఉందంటే ఆధార్ అనేది వెరిఫై అయినట్లే. అలా కాకుండా ఈ విధంగా వెరిఫికేషన్ ఫెయిల్డ్ అని చెప్పి వచ్చిందంటే ఆధార్ వివరాలు అనేవి ఫెయిల్ అయినట్లు లెక్క, అంటే వెరిఫికేషన్ అనేది ఇన్కంప్లీట్గా ఉంది. దానికి కారణం ఏంటంటే ఆధార్లో ఒక పేరు, అదేవిధంగా యూడైజ్లో ఒక పేరు, రెండు వేరువేరుగా ఉన్నా, లేదంటే జెండర్ తప్పు ఉన్నా, లేదంటే డేట్ ఆఫ్ బర్త్, వీటిల్లో ఏదైనా సరే నేమ్ కానీ జెండర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏదైనా సరే మనం UDISE plus సైట్లో ఇచ్చిన డేటా ఆధార్లో ఉన్న డేటా వేరువేరుగా ఉంటే మనకి ఈ ప్రాబ్లం వస్తుంది. ఇలా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే విద్యార్థి చేత మనం ఆ ఆధార్ కార్డుని తెప్పించుకోవాలి. ఆధార్ కార్డులో జెండర్ ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, నేమ్ ఉంటుంది. సేమ్ యాజ్ టీజ్గా అదే విధంగా మనం UDISE plus సైట్లో కూడా మనం ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే జెండర్ ప్రొఫైల్లో మనం ఈ వివరాలని మార్చుకుంటాం. అలా అప్డేట్ చేసిన తర్వాత ఇక్కడ మనం వ్యాలిడేట్ అగైన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది.
అలా అప్డేట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ఈ వ్యాలిడేషన్ చేయాలన్నా కూడా ఈ జీపీ ఫామ్ ఉంది చూసారా, జనరల్ ప్రొఫైల్, అది కంపల్సరీగా మనం అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. అలా అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే ఈ వ్యాలిడేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఇక్కడ అన్ని వివరాలు కరెక్ట్గా ఉంటే ఇక్కడ స్టేటస్ అనేది వెరిఫైడ్ అవుతుంది. ఒకవేళ తప్పుగా ఉంటే ఎక్కడ మారుస్తామంటే విద్యార్థి పేరు మీద అయినా క్లిక్ చేయండి, లేదంటే స్కూల్ డాష్బోర్డ్లోకి వచ్చేసేసి ఇక్కడ వ్యూ ఆర్ మేనేజ్ ఉంది కదా తరగతికి ఎదురుగా, దాని మీద క్లిక్ చేసేసి ఓపెన్ చేస్తే మన ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరి పేర్లు మనకి కనిపిస్తాయి. ఇక్కడ దీంట్లో మనం జీపీ ఫామ్ ఉంది కదా, ఈ జీపీ ఫామ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ జీపీ ఫామ్లో ఇక్కడ మనకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, ఈ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఇక్కడ మనకి జెండర్ ఉంటుంది, ఈ జెండరు, అదేవిధంగా ఇక్కడ ఆధార్ వివరాలు, ఇక్కడ మనం తప్పు ఉంటే ఇక్కడ మనం విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ను కూడా ఇక్కడ మనం సరి చేసుకోవచ్చు. Name of student as per in Aadhaar card, ఇక్కడ మనం విద్యార్థి యొక్క పేరుని యాజ్ it ఈజ్గా ఆధార్ కార్డులో ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ జెండరు, డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఆధార్ కార్డులో ఉన్నట్లుగా ఈ పేరు, ఈ మూడు కరెక్ట్గా ఉంటే మనకి ఆధార్ వ్యాలిడేషన్ అనేది 100% వెరిఫై అవ్వటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా APAAR module అనేది కరెక్ట్గా 100% జనరేట్ అవ్వాలంటే విద్యార్థుల యొక్క ఆధార్ డేటాని ఈ విధంగా మనం కంపల్సరీగా UDISE plus సైట్లో వెరిఫై అనేది చేయాల్సి ఉంటుంది.